Welcome to Jyothi TV. Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ఇచ్చిన హామీ మేరకు వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి ఆదేశాల మేరకు సోమవారం తాళమాపురం సచివాలయ ఉద్యోగస్తులతో కలిసి తాళమాపురం, సగిలిగుడ్డుపల్లె, మూలవారిపల్లి గ్రామాలలో Proddatur market yard vice chairman Mandla Mallikarjunarao, Sigineni Kondareddy ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్లి సచివాలయ ఉద్యోగులతో ఎన్టీఆర్ భరోసా పింఛన్ పథకాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులు మల్లికార్జునరావు, కొండారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలకు ఎన్నికల ప్రచారంలో చెప్పిన వాగ్దానం ప్రకారం అర్హులైన అవ్వాతాతలకు, వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు రెట్టింపుగా 7,000 రూపాయల పింఛను అందజేయడం మా కుటుంబ ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. వైఎస్ఆర్ పార్టీ ఎన్నికల్లో గ్లోబల్స్ ప్రచారం చేసి ప్రజలకు తప్పుడు సమాచారం తెలియజేశారని, ప్రజలు అవన్నీ తిప్పికొట్టారని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆరోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన నంద్యాల వరదరాజులరెడ్డి గారి ఆదేశాల మేరకు తాళమాపురం గ్రామంలో ఈరోజు 7,000 రూపాయల పింఛన్ పంపిణీ చేయడం జరిగింది. ఈ అవ్వాతాతలు చాలా సంతోషంగా 7,000 రూపాయలు తీసుకొని చంద్రబాబు నాయుడికి, నంద్యాల వరదరాజులరెడ్డికి కృతజ్ఞతగా ఉంటాము. మా పెద్ద కొడుకు ఇచ్చిన మాట ప్రకారం 4,000 ఇచ్చాడు. అంతకుముందు ప్రభుత్వం 5 సంవత్సరాలు కలిసి 1,000 పెంచేదానికే కష్టమైంది. సంవత్సరానికి 250 250 ఇస్తూ మాకు చాలా ఇబ్బంది కలిగించాడు. ఈరోజు చంద్రబాబు మాట చెప్పిన ప్రకారము ఒకేసారి 4,000 చేయడం చాలా సంతోషమని అవ్వాతాతలు సంతోషం వ్యక్తం చేశారు. వారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ M Mallikarjunarao, ex market yard vice chairman, Proddatur.
Hello, ఎలక్షన్లలో గత ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన 2,000 రూపాయలకు 4 సంవత్సరాలు పెంచిన 250 రూపాయలకు గాను ఈ సంవత్సరం బాబు గారు ఒకే సంవత్సరము 1,000 రూపాయలు పెంచి మళ్ళీ అదనంగా 3 నెలలు ఒకటేసారి ఇవ్వడం జరిగింది. 7,000 రూపాయలు ఒకటేసారి ఇచ్చి ఇప్పుడు అది పండగలా జరుగుతున్నది. ఇప్పుడు అందరికీ చెప్పండి,
ఆనందంతో ఎలా ఉందమ్మా అని అడుగు.
ఎలా ఉందమ్మా?
బాగా సంతోషంగా ఉందమ్మా.
బాగుందా? 7,000 రూపాయలు వచ్చింది కదా మీకు, 7,500 రూపాయలు ఆప్కారంగా వచ్చింది కదా.
సంతోషంగా ఉందమ్మా.
ఇంతకుముందు
ఇంత
ఇంతకుముందు ఎంత వస్తుండేదమ్మా?
ఎంత వచ్చేది?
3,000 వస్తుంది.
3
2000 పింఛను ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి 3000 పింఛన్ చేసినాడు. 3000 పింఛన్ చేసి 4 దఫాలుగా ఇచ్చినాడు. 5 సంవత్సరాలకు లోపల 4 దఫాలుగా ఇచ్చినాడు. ఇప్పుడు చంద్రబాబు 4000 చెప్పి 4000 ఇచ్చి మార్చి నుంచి 3000 రూపాయలు మొత్తం కలిపి 7000 రూపాయలు లెక్క ఒకే తూరి ఇచ్చిన ఘనత చంద్రబాబుదే.
200 పింఛన్ 2000 చేసిన ఘనత చంద్రబాబు అని చెప్పు.
చెప్పు ఆ మాట.
200 రూపాయలు.
చెప్పు, నువ్వు చెప్పు.
200 రూపాయల నుంచి రాజశేఖర రెడ్డి హయాం నుంచి 2000 రూపాయలకు ఫస్ట్ చంద్రబాబు గారు చేశారు. మళ్ళా తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 250 రూపాయలు పెంచుకుంటూ 3000 చేశారు.
ఆ ఘనత
చంద్రబాబు నాయుడు ఒకే సంవత్సరం ఒకే విడతలో 1000 రూపాయలు పెంచి 4,000 రూపాయలు చేసుకుంటూ మళ్ళా ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం మేరకు 1000 రూపాయల నుంచి మూడు నెలల తర్వాత 1000 రూపాయలు 1000 రూపాయలు మూడు కలిపేసి 4000 ప్లస్ 3000 7000 రూపాయలు ఇప్పుడు ఈరోజు కార్యకర్తలకు, ఆసరాకు, అవతాతలకు అందరికీ ఇవ్వడం జరుగుతుంది.
కాగితం
పేపర్ తీసుకో, పేపర్.
తక్కువ ఎంత ఇస్తారు?
వీళ్ళని అప్పుడు సబ్జెక్ట్ వాళ్ళని అడగాలి వీళ్ళని.
ఎక్కడ కనపడలేదు చూడు సరిగా.
కనపడతాయిలేప్ప.
బాగుపోవడం కాదు బాబా.
ఉండు ఉండు ఒక్క నిమిషం.
వస్తాయా?
ఇస్తాము అదా అయ్యి.
ఒక నిమిషం ఉండు, అన్నీ ఉండులే, నిమిషం. చాలు
ఫోటోలు ఎత్తరాల్సి వెనకాల ఉంటాను దెంగోడిదే.
తీసుకో తీసుకో,
లడ్డు తీసుకో.
లడ్డు తీసుకో, తీసుకో, పేపర్ పట్టుకో.
లేడీని కాయ.
అయిపోయింటారు బా,
100 రూపాయలు తక్కువ ఉంది.
తీసుకున్నారు బా.